భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సంవిధాన్ గౌరవ్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించారు. స్థానిక టూ టౌన్ సెంటర్ నుండి బాలాజీ చెరువు సెంటర్ వరకు సాగిన ఈ ర్యాలీలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు బిక్కిన విశ్వేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ గౌరవిస్తుందన్నారు. బీజేపీకి మాత్రమే రాజ్యాంగ విలువల పట్ల చిత్తశుద్ధి ఉందని, దానిలో భాగంగానే సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో ముందుకు పోతుందన్నారు. అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తున్న ఏకైక పార్టీ బీజేపీ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుష్ప్రచారాన్ని బీజేపీ నాయకులు, కార్యకర్తలు త్రిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ యువమోర్చా అధ్యక్షులు చిట్రా పాపారావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వేటుకూరి సూర్యనారాయణరాజు, రాష్ట్ర మీడియా ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్, ఎనిమిరెడ్డి మాలకొండయ్య, మేధావుల సెల్ కన్వీనర్ ముత్తా నవీన్, సీనియర్ నాయకులు పైడా కృష్ణమోహన్, రాష్ట్ర building committee member Gatti Satyanarayana, Kakinada P R vocational junior కళాశాల ప్రిన్సిపల్ తిరుపతి రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విశ్వనాథపల్లి శ్రీనివాసరాజు, తుమ్మల పద్మజ, కార్యకర్తలు, అధిక సంఖ్యలో విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అయింది.
జై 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 మాతా భారత్ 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 మాతా. జై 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 మాతా.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
స్లోగన్స్ ఇవ్వండి. వందే మాతరం.
ఉండాలంటే
భారత్ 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 మాతా. భారత్ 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 మాతా.
జై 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 జై.
भारत माता की, भारत माता की। मातरम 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 मातरम।
సంవిధాన అభియాన్ ప్రోగ్రాంలో బేస్డ్గా ఇవాళ కాకినాడ సిటీలో యువమోర్చా ఆధ్వర్యంలో, భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఇవాళ ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. రిపబ్లిక్ డే యొక్క విశిష్టతను తెలియజేస్తూ పిల్లలందరికీ కూడా ఒక అవగాహన కల్పించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడం వల్ల మేమెవరం కూడా నేషనల్ ఫ్లాగ్ని రెస్పెక్ట్ చేస్తూ చేస్తూ వెళ్తున్నాం తప్ప పార్టీ ప్రోగ్రామ్ చేసుకోవడం మాకు అవకాశం లేకపోవడం వల్ల మామూలుగా మేము కాలేజ్ పిల్లలు, మా పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా భారత రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి అంబేద్కర్ గారికి భారతీయ జనతా పార్టీ వారిపై ఉన్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేస్తూ రాజ్యాంగంపై మేము ఇచ్చినటువంటి గౌరవాన్ని పబ్లిక్ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్ చేస్తూ జరుగుతుంది. ఎవరైతే భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తారో వారు మాత్రమే భారతదేశంలో ఉండాలని, ఎవరైతే భారత రాజ్యాంగాన్ని గౌరవించరో వారు భారతదేశంలో ఉండడానికి అర్హులు కాదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ పోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో హత్య కలకలం. స్వర్ణాంధ్ర కాలనీ టిడ్కో గృహాల్లో హత్య జరిగినట్లు నిర్ధారించిన పోలీసులు. దుమ్ములపేట సమీపంలో మరో గుర్తు తెలియని మృతదేహాన్ని కనుగొన్నట్లు వెల్లడించిన Kakinada port police station circle inspector P Sunil Kumar. కాకినాడలో ఘనంగా మహాత్మా గాంధీ వర్ధంతి. దేశ స్వాతంత్ర్యానికి గాంధీ చేసిన కృషి ఎనలేనిదన్న Kakinada port police station circle inspector P Sunil Kumar. కాకినాడలో ఘనంగా సంవిధాన్ గౌరవ్ అభియాన్ కార్యక్రమం. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో ర్యాలీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.